The joy of jewelry shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ 50% తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి భారీ విజయం సాధించడంతో బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గానికి చెందిన కొల్లూరు మండల మాజీ ఎంపీపీ డాక్టర్ కనగాల మధు చేపట్టిన తిరుమల పాదయాత్ర ఒంగోలు చేరుకుంది. తన సొంత జిల్లా కొల్లూరు నుంచి తిరుమల తిరుపతికి మధు చేపట్టిన పాదయాత్ర 14 రోజులు పూర్తయి 400 కిలోమీటర్లు చేరుకుంది. ఈ సందర్భంగా ఒంగోలు చేరిన పాదయాత్రకు టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నరనరాన క్రమశిక్షణ నిండిన చేతనమా. గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా. పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. నవచరితను రాసేటి నల్లసిరా మీరే, తెలుగు నేల ప్రభ వెలుగుల కాంతి కణం మీరే. యవనిక శ్రమ సంచికలో సంచలనం మీరే, ఆంధ్రుల పౌరుష గీతం తొలి చరణం మీరే. నందమూరి ఆవేశంలో సందేశ ధ్వనులు మీరే, చంద్రబాబు హృదయంలోనా ఎగసే ప్రతిస్పందన మీరే. తల తెగి పడినా తలపడు పిడికిలివై, తరముల కోసం తరగని
అని ఈ జగన్మోహన్ రెడ్డి అనే సైకో వల్ల, ఈ నర్రూప రాక్షసుడి వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాంటి ఉపద్రవమే సంభవించింది. అలాంటి ప్రళయం నుంచి, ఒక విధ్వంసకర పరిపాలన నుంచి విముక్తి కలగాలని చెప్పి కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని ఈ దుర్మార్గుడి పరిపాలన నశించాలి, చంద్రబాబు నాయుడు పరిపాలన రావాలని చెప్పి మనం మొక్కోవటం జరిగింది. ఆయన చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వచ్చిన సందర్భంగా మేమందరం కూడా వేమూరు నియోజకవర్గం కొల్లూరు గ్రామం నుంచి కలియుగ దైవమైన తిరుమల తిరుపతి దేవస్థానానికి ఖాళీ నడకన వెళ్ళి మొక్కు తీర్చుకోవడానికి బయలుదేరాం. అయితే మా కోరిక మన్నించి కలియుగ దైవం కూడా చాలా మంచి రిజల్ట్ ఇచ్చారు. ఈ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒక జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి వైఎస్ఆర్ పార్టీ కేవలం 11 సీట్లే రావడం అనేది ఇంతకు ముందు జరగలేదు, ఇంకెప్పుడు కూడా జరగదు. కేవలం 11 సీట్లతో ఈ జగన్మోహన్ రెడ్డిని పరిపాలన పూర్తిగా ఇది వెంకటేశ్వర స్వామి అంతమొందించాడని మేము భావిస్తున్నాం. దానికి కృతజ్ఞతగా తిరుపతి వరకు పాదయాత్ర చేస్తున్నామండి. తో పాటు 60 మంది బృందం బయలుదేరాము. ఇంకా దారి పొడుగునా కూడా ప్రజలందరూ కూడా మాకు స్వాగతం పలుకుతూ సంఘీభావం తెలియజేస్తూ రకరకాలుగా వారికి చేతనైన సహాయ సహకారాలు కూడా అందిస్తున్నారని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.
వేమూరు కాన్స్టిట్యున్సీ కింద వచ్చింది, నక్కా ఆనందబాబు గారి కాన్స్టిట్యున్సీ. ఈ దుర్మార్గుడి యొక్క జగన్మోహన్ రెడ్డి యొక్క దురహంకార పరిపాలన నశించాలని చెప్పి దేవదేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామిని మేము ఏనాడు మొక్కున్నాము. ఈసారి కనుక మా గవర్నమెంట్ అంటూ వస్తే మేమందరం కలిసి పాదయాత్ర చేసి తిరుమల వెంకటేశ్వర స్వామి మొక్కుబడి తీర్చుకుంటామని చెప్పాము. దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి మా విన్నపాలు మన్నించి 164 సీట్లు ఇచ్చి మాకు అధికారం కట్టబెట్టినందువల్ల ఆ దేవదేవుడికి కృతజ్ఞత తెలుపుతూ డాక్టర్ కనగాల మధుసూదన్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మేమందరం కాలినడకన తిరుమల బయలుదేరాము. మాకు జనం అడుగడుగున నేరాజనాలు పలుకుతున్నారు. బాగా మంచి స్పందన వస్తుంది. ఆ దేవదేవుడు మొక్కులు తీర్చుకోవడానికి బయలుదేరుతున్నామని చెప్పి తెలియజేస్తామండి.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom plan తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.